హాయ్ అండి అందరికీ శనార్థులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగున్నాం. RKJV ముచ్చట్లలో ఈ రోజు ముచ్చట ఏంటంటే, కార్తీక పౌర్ణమి రోజు పొద్దున్న పనులన్నీ కంప్లీట్ చేసుకొని నేను స్నానం చేసి దేవుడికి దండం అయితే పెట్టుకున్నాను. పొద్దున మా అత్తమ్మ అయితే దీపారాధన చేసేసింది. సో ముందుగా వత్తుల్ని మనం ఇలా ఆవు నేతిలో నానబెట్టుకుంటే సాయంత్రం మనం వత్తులు కాల్చేటప్పుడు చాలా ఈజీగా ప్రాసెస్ అయితే అయిపోతుంది. నేను ఇంత కష్టపడి ఆవు నేతిలో నా వత్తులు నానబెడదామని ఆవు నెయ్యి అయితే కొనుక్కొచ్చిన. నా పిసినారితనానికి, నా గబ్బుతనానికి రెండే ప్యాకెట్లు కొనుక్కొచ్చిన. ఇంకా రెండు కొనుక్కొస్తే ఆడికాడికి సరిపోతుండే. నాకైతే అసలు ఈ నెయ్యి అయితే సరిపోలేదన్నమాట. ఒక్కదానికైతే ఈ రెండు ప్యాకెట్స్ సరిపోతుండే. నేను రెండు తీసుకున్నా కాబట్టి రెండు ప్యాకెట్లకి రెండే తీసుకున్నా. ఒకదానికి రెండు, ఒకదానికి రెండు అయితే మంచిగా సరిపోతుండే. నేను ఆ పిసినారితనానికి రెండే పట్టుకొచ్చిన. ఇట్లా పీస్ చేస్తే ఏమైతుందంటే మళ్ళీ మళ్ళీ డబల్ పనులు అయితే అవుతాయి. సో ఫైనల్గా మళ్ళీ పిల్లలకి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో మా అత్తమ్మ అయితే వాళ్ళ కోసం డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసి ఇస్తుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే తినడానికి అస్సలకే బాగాలేదు, ఎందుకంటే చప్ప చప్పగా ఉంది, ఏం టేస్ట్ అయితే లేదన్నమాట. సో నాకు రెడ్ కలర్ డ్రాగన్ ఫ్రూటే నచ్చింది. మీకు ఏ డ్రాగన్ ఫ్రూట్ నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. సర్లే కానీ వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.